అది అభయాంజనేయ cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. స్పెషల్ కలెక్షన్ టిష్యూ శారీస్ అండి. గోల్డెన్ టిష్యూ శారీస్ వచ్చినాయి. ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ 299లో స్పెషల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. సింగిల్ కలర్ మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఒక చీర నుంచి 100 చీర కావాలన్నా కూడా, సేమ్ కలర్ యూనిఫామ్ గా కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299.
299 రూపీస్ ఓన్లీ అనమాట.
అసలు శారీ చూడండి మొత్తం కూడా.
సో ఇంతకీ మన షాప్ అడ్రస్ అండి?
షాప్ పేరు అభయాంజనేయ కట్ పీసెస్ అండి. వైష్ణవి మార్కెట్ లో ఉంటుంది. Shop number 9A, Guntur.
So ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు మన కలెక్షన్ అభయ ఆంజనేయ నుంచి 299 రూపాయలతో అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అండ్ ఫస్ట్ ఏం శారీస్ షేర్ చేస్తున్నాం అనేది ఒక లుక్ అయితే వేసేసేయండి.
ఇలా చూడండి, మొత్తం కూడా గోల్డ్ అండి.
ఓకే,
నయనతార కలెక్షన్. ఇది వచ్చేసరికి మొత్తం శారీ లుక్ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి గోల్డ్ వస్తుంది. ఇది బ్లౌజ్.
సో పళ్ళు ఒకసారి చూపిద్దామండి. సో పళ్ళు మీద వచ్చేసరికి మనకి గోల్డ్ అనేది మీకు ఎలివేట్ బాగా అవుతుంది.
ఇదిగోండి,
అండ్ మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి సిల్వర్ అండ్ గోల్డ్ మిక్సింగ్. ఇక్కడ వచ్చేసరికి మనకి కంప్లీట్ పళ్ళు అండ్ బార్డర్ ప్యాటర్న్ కూడా మీరైతే క్లియర్ కట్ గా అయితే వాచ్ చేయొచ్చు అనమాట.
ఓన్లీ గోల్డ్ బోర్డ్. పళ్ళు ఏది వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది మీకు క్లారిటీగా మొత్తం.
సేమ్ బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి విత్ బ్లౌజ్ అండి. యాక్చువల్లీ ఇలాంటి డిజైనర్ శారీస్ లో మనకి బ్లౌజ్ అనేది చాలా వరకు రాదు, కానీ మనకి ఈ శారీకి బ్లౌజ్ అయితే వస్తుంది.
శారీ విత్ బ్లౌజ్
ఇవన్నీ కూడా ప్రెసెంట్ ఎక్కడ చూసినా కూడా మనకి మీషో కానీ అండ్ మనకి వచ్చేసరికి ఏదైనా యాప్స్ లో మీరు ఎక్కడ వాచ్ చేసినా ఫుల్ ఈ శారీ అయితే రన్నింగ్ అయితే ఉంది. ఫుల్ స్టాక్ ఉందన్నమాట.
ఎన్ని కావాలన్నా కూడా ఉన్నాయండి. మీకు ఒక 50 చీర కావాలి యూనిఫామ్ గా, 100 చీర కావాలి యూనిఫామ్ గా, మీకు కావాలంటే విజిట్ చేయండి. లేదా మీరు ఆన్లైన్ లో కావాలన్నా కూడా పంపిస్తాము. సింగిల్ చీర నుంచి 100 చీర వరకు ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోతాం మేడం.
షూర్.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి work blouse concept. Work blouse sarees మనం ప్రీవియస్ లో 299 సేల్ లో ఇచ్చాము. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ డిస్కౌంట్ సేల్ లో ఇస్తున్నాను. Only for 249, 249 రూపాయలకి work blouse sarees, heavy collection.
249 rupees only.
Single sari కూడా 249 లో తీసుకోవచ్చు. మినిమం 10 కన్నా ఎక్కువ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇదిగోండి blouse part
So 249 rupees only అనమాట.
249 only. Sari with blouse వస్తుందండి. ప్రతిదీ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ వస్తుంది. శారీ మెజర్మెంట్ వచ్చేసరికి 5.5 దాకా వస్తుంది.
సో ఇది మనకి ఇన్నర్ అంతా కూడా మీరు కనుక చూసారంటే మనకి వచ్చేసరికి జెరీ లైన్ అంటే సెల్ఫ్ క్రష్ లైన్స్ అయితే వచ్చినాయి. అండ్ బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ అయితే ఉంటుంది.
ఇదిగోండి ఇలా
Okay, so nice. Just 249 fancy designer wear sari, space silk with మనకి షేడెడ్.
space silk all fabrics plain లో మిక్స్డ్ అండి.
వీటిల్లో అయితే ఆల్మోస్ట్ ఒక 100 శారీస్ సారీ అండి, 1000 శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఫుల్ స్టాక్ అయితే ఉంది.
దీంట్లో మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ప్రీవియస్ లో మనం 299 లో ఇచ్చాము.
చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు స్పెషల్ ఆఫర్ లో ఓన్లీ ఫర్ 249 లో కలెక్షన్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంది.
ఓకే అండి.
మీరు కావాలన్న వాళ్ళు 249 లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, ప్రతి డిజైన్ ప్రతి కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
ఇలా చూడండి, ప్రతి డిజైన్ కూడా హ్యాపీగా చూసుకోండి. కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి.
Bottle green and orange.
ఇలా చూడండి, multi colour, ప్రతి కలరు ప్రతి డిజైన్ కూడా హైలైట్ అయినండి.
Okay,
Price only 249, 249 రూపాయల్లో work blouse saris.
for 249 rupees only.
Single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. డిజైన్స్ కలర్ ప్లెయిన్ మీద సెల్ఫ్ డిజైన్స్ ఉన్నాయి, కొన్ని ఏమో ప్లెయిన్ ఉన్నాయి, స్పేస్ సిల్క్ ఉన్నాయి వీటిలోనే, అలానే షిమ్మర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
పర్పుల్ with మనకి గ్రీన్.
ప్రతి చీర కూడా నేను క్లారిటీగా చూపిస్తున్నాను. ఇలా చూసుకొని మీకు నచ్చిన చీర నచ్చినట్టుగా హ్యాపీగా బుక్ చేసుకోండి.
ఇది కూడా షేడ్ అనమాట. లైట్ అండ్ డార్క్ పిస్తా గ్రీన్ అండ్ మనకి pink colour,
light blue,
light sea blue and మనకి వచ్చేసరికి డార్క్ మనకి బ్రింజాల్ షేడ్, ఎల్లో
ఇలా చూడండి, లెమన్ ఎల్లోకి గ్రీన్ బ్లౌజ్
గ్రీన్ అనమాట.
చూడండి.
పేస్టల్ కలర్ అండి. పీచ్ కలర్కి వచ్చేసరికి రత్నావళి blue colour, black,
colour combinations మటుకి ఎక్సలెంట్గా వస్తాయండి. చూడండి, రెడ్ కలర్కి blue, yellow with red, colour combinations designs చూసుకోవచ్చు.
yellow, maroon.
ఇలా చూడండి,
ఓకే, బ్యూటిఫుల్.
ఇలా చూడండి, స్పేస్ సిల్క్కి ఎల్లోకి గ్రీన్ కలర్ బ్లౌజ్,
మనకి స్పేస్ లో మనకి వచ్చేసరికి ఎంత బాగుందో. మనకి గోల్డెన్ ఎల్లోకి మనకి వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట.
లైన్స్
పీచ్ కలర్ కి మనకి వచ్చేసరికి మంచి మెటాలిక్ మెరూన్ రెడ్ విత్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ ఇది గ్రే బ్లూ అండ్ కనకాంబరం షేడ్ అండ్ పర్ఫెక్ట్ కాంబినేషన్స్. అంటే ఏ కలర్ కి ఏ కలర్ మనకి కాంట్రాస్ట్ ఇస్తే బాగుంటుందో కరెక్ట్ గా అయితే మనకి ప్రొవైడ్ చేశారు.
అలానే వస్తుంది.
వావ్, షేడెడ్ సారీస్ 450 అబోనే ఉంటాయండి. మీకు ఇస్తున్నాము జస్ట్ విత్ బ్లౌజ్ తో, వర్క్ బ్లౌజ్ తో 249.
249 ఓన్లీ. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని తీసుకున్నా కూడా ప్రైస్ అయితే సేమ్ ఓన్లీ 249 పడుతుంది. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ Facility ఉంటుంది.
Super combination.
హ్యాపీగా మీరు హోల్సేల్ వాళ్ళైతే వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్ మొత్తం కూడా దీంట్లో ఇంకా మనకి నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉన్నాయండి. నేను మీకు శాంపిల్ చూపిస్తున్నాను. ఈ కలెక్షన్ ఇంకా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
షూర్ అండి.
ఇది వచ్చేసరికి పట్టు కలెక్షన్ అండి. 1 గ్రామ్ పట్టు పట్టు శారీస్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 349 పడుతుంది.
349 రూపీస్ పడుతుంది.
దీంట్లో కూడా ఇలా చూడండి, గోల్డెన్ tissue full హల్చల్ ఐటమ్ అండి,
ఫుల్ హల్చల్ item, full golden పింక్. అసలు బాగా ప్రెసెంట్ అయితే ట్రెండ్ అయితే ఉందన్నమాట. అండ్ చాలా మంది లేడీస్ వీటితో కస్టమైజేషన్ కి అండ్ లెహంగా స్టైల్ కి, అలానే క్రాప్ టాప్స్ కి అండ్ సారీ పర్పస్ కి అండ్ గ్రూప్స్ గా కట్టుకోవడానికి చాలా బాగా ఇష్టపడుతున్నారు.
బాగా యూజ్ అవుతుంది. ఇలా చూడండి, పళ్ళు,
అండ్ బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
అండ్ మీరు కనుక చూస్తే బ్లౌజ్ మీద మనకి వచ్చరికి ఫుల్ జకాడ్ అయితే వస్తుంది. అలానే మనకి వచ్చరికి పళ్ళు మీద కూడా మనకి ఫుల్ డిజైన్ అయితే వస్తుంది. అలానే మనకి సారీ మీద కూడా ఫుల్ డిజైన్ అయితే వస్తుంది.
మీకు ఇదే కలర్
ఇది మనకి ప్లెయిన్ అయితే కాదండి, ఇది మీకు గోల్డ్ లాగా కనిపిస్తుంది కానీ.
మొత్తం కూడా స్మాల్ డిజైన్ కనబడుతుంది కానీ మొత్తం జరీ వివింగ్ వస్తుంది.
చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి.
ఇదే కలరు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా దొరుకుతాయి. హ్యాపీగా యూనిఫామ్ కావాలి, 50 శారీస్ కావాలి, 20 శారీస్ కావాలి, హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. కలెక్షన్, కలర్ కాంబినేషన్, డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, అవి కూడా చూపిస్తాను.
షూర్ అండి.
ప్రైస్ వచ్చేసరికి 349 rupees.
349. Single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
ఓకే.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 349. ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ చూడండి, మీకు 2-3 కలర్స్ లానే ఉంటాయి, కానీ డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతూనే ఉంటాయి.
హనీ కలర్కి మనకి పింక్ కలర్ బార్డర్ అనమాట. వీటన్నిటి మీద కూడా అయితే మీకు డిజైన్ అయితే ఉంటుందండి. ఇదంతా కూడా అసలు మీకు ప్లెయిన్ అయితే కాదు, సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది.
సెల్ఫ్ డిజైన్ ఉంటుంది,
అండ్ ప్రైస్ వచ్చేసరికి 349 రూపీస్ ఓన్లీ అండి. బార్డర్స్ చేంజ్ అవుతాయి, మనకి లుక్ వైజ్ అయితే మనకి సేమ్ అన్నట్లుగా మీకు అది మీకు అనిపిస్తుంది, కానీ ఇవైతే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది.
డిజైన్ ప్రతిదీ కూడా డిఫరెంట్ గానే ఉంటుంది. అసలు చూడండి, ప్రతి శారీ కూడా హైలైట్ గానే వస్తాయి.
349 రూపీస్ ఓన్లీ అండి. 349 రూపీస్ ఓన్లీ అనమాట. అండ్ మళ్ళీ మనకి డిజైన్ అనేది వాచ్ చేయొచ్చు మీరు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫంక్షన్లో చాలా అంటే ఒక 2K పెట్టి కొనుక్కున్న సారీ కన్నా కూడా ఇవి మీకు మంచి ఎలివేషన్ లుక్ అయితే ఇస్తుంది అనమాట. అంత గ్లేజింగ్ అయితే ఉంటుంది.
ఇది బెనారస్, బెనారస్ కూడా మనకి టిష్యూతో పాటే వచ్చినాయి.
సో మనకి చూస్తున్నారు కంప్లీట్ లైట్ వెయిట్లో, కంప్లీట్ light వెయిట్లో.
Price only 349. Design colour combination చూసుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయి. శారీ విత్ బ్లౌజే వస్తుందండి. Number of designs, number of collection అయితే ఉంది.
షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ అండి. 349 రూపీస్ ఓన్లీ అనమాట. అండ్ రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే చక్కగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు ఏదైనా ఒక
హోల్సేల్ కావాలి అన్న వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. హ్యాపీగా వీడియో కాల్లో కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో ఫుల్ స్టాక్ అండి, ఫుల్ స్టాకు.
డిజైన్స్ కలర్స్ చూడండి,
చాలా డిఫరెంట్ అంటే ఇప్పుడు న్యూ మోడల్ సారీస్ అండ్ మనకి వచ్చరికి ప్రెజెంట్ లేటెస్ట్ ఇవన్నీ కూడా అప్డేటెడ్ ప్యాటర్న్స్ అనమాట. సో మిస్ అయితే చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది, ఫుల్లీ అప్డేటెడ్. ఈ ప్యాటర్న్ ఒకసారి ఓపెన్ చేయండి.
చేద్దాం మేడం.
సో 349 రూపీస్ ఓన్లీ అనమాట. షాప్ నెంబర్ 9 A block. So sari border, double border and మొత్తం అంతా కూడా లైన్స్ అయితే వచ్చినాయి అనమాట.
ఇదిగోండి, ఇది sari look,
సారీ మీద డిఫరెంట్ లైన్స్. ఇదంతా మనకి పళ్ళు వచ్చేసరికి మనకి కలంకారీ మీనా బుట్ట పళ్ళు అయితే వచ్చింది.
పళ్ళు,
విత్ మనకి వచ్చేసరికి సెల్ఫ్ అయితే మీనా బుట్ట ఫ్లవరు అండ్ మనకి సెల్ఫ్ వచ్చి ఈ సారీ అంతా కూడా ఈ లైన్ అయితే కంటిన్యూ అయిందనమాట.
బ్లౌజ్, సెల్ఫ్ బ్లౌజ్.
మొత్తం కట్టు చెంగు దగ్గర నుంచి.
ఇలా చూడండి. గోల్డ్ ఎక్కువ ఉన్నాయని చెప్పాను, మళ్ళీ ఉన్నాయా లేవని డౌట్ లేదు.
ఇందాక మనము గోల్డ్లో ఫుల్ స్టాక్ ఉందని చెప్పామన్నమాట.
ఇదిగోండి,
అండ్ గోల్డ్లో ఇవన్నీ కూడా మీకు బుటాస్ చేంజ్ అవుతూ గోల్డ్లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇలా చూడండి.
ఫుల్ స్టాక్ అండి, full stock. Just 349 rupees only. Almost ఒక 50 సారీస్ వరకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
మీకు శాంపిల్ చూపించానండి, మీకు 100 చీర వరకు కావాలన్నా కూడా అవైలబిలిటీలోనే ఉన్నాయి ఈ గోల్డ్ వరకు. ఇందాక చూసిన గోల్డ్ మీద ఇది కొంచెం పెద్ద డిజైన్, ఇది సన్న డిజైన్ వస్తుంది.
గోల్డెన్ పింక్ ఫుల్ క్రేజీ అసలు. కానీ ఇదంతా మీకు బుట్టానండి, మొత్తం బుట్ట మీకు క్లియర్ కట్ అయితే చూపిస్తాం చూడండి. ఇదిగోండి మొత్తం అంతా బుట్ట.
ఇదిగోండి, ప్రైస్ ఓన్లీ ఫర్ 349, 349 రూపాయలకి హెవీ పట్టు టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. Price only for 349. Single కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
షూర్ అండి.
వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి 1 గ్రామ్ పట్టు శారీస్, బెనారస్ శారీస్, మొత్తం మిక్స్డ్ కలెక్షన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది, 399 రూపాయలు.
399 రూపాయలు.
ఇవి మీకు కలర్ కాంబినేషన్ చూడడానికి సేమ్ కలర్ చూసామే అన్నట్టుగా అనిపించినా కూడా డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతూనే ఉంటాయి. మీరు డిజైన్ కూడా క్యాప్చర్ చేసి చూడండి, డిజైన్ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇట్లా అర్థం కావట్లేదండి వీడియో కాల్ చూసుకుంటామంటే హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హ్యాపీగా మీరు వీడియో కాల్ లో చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, వచ్చేసరికి పళ్ళు పార్ట్, బ్లౌజ్
ఇప్పుడు పేస్టల్ కలర్స్ పట్టు శారీస్ బాగా ట్రెండ్ ఉన్నాయండి. సో ఇది మంచి పైనాపిల్ ఎల్లో షేడ్ అన్నమాట.
ఇదిగోండి. దీంట్లో మరొక design.
Okay.
Colour combinations designs మనకి డిఫరెంట్ గానే ఉంటాయండి.
సో వాటర్ బ్లూ షేడ్ అనమాట, అది కూడా లైట్ అనమాట. సిల్వర్ ప్యాటర్న్ టచ్ అయింది. ఇది డిఫరెంట్ ఎల్లో అండి. అండ్ లెమన్ ఎల్లో అయితే ఇది వచ్చేసరికి మనకి మంచి, అంటే అటు ఎల్లోకి ఇటు గ్రీన్కి మిడిల్లో అయితే ఉంది. మంచి సూపర్ షేడ్, అసలు చాలా బాగుంది డిఫరెంట్గా.
ఇదిగోండి ఎల్లో, నేను వరుసగా ఎల్లోని చూపిస్తాను అనుకోవద్దు, అందుకే చూపిస్తున్నాను మేడం.
పర్ఫెక్ట్ ఎల్లోలో ఈ డిజైన్ ఒకలా ఉంది, ఈ డిజైన్ ఒకలా ఉంది చూడండి. ఇది కూడా చూడండి.
సార్ అన్ని డిజైన్స్ అంటే ఒక్కొక్క డిజైన్కి ఎలా ఉంటుందని చూపించడానికి చూపిస్తున్నాను. ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేదు చూసుకోండి, అన్ని ఎల్లోనే. ఇలా ఇదే ఎల్లోలో మీకు ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి. అంటే నేను కలర్ పర్టికులర్గా ఒకటే కలర్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఇలా ఒకటే కలర్లో ఎన్ని డిజైన్స్ వస్తున్నాయి, మీరు చూసినప్పుడు డిజైన్స్ చేంజ్ అయిపోతుంటే కలర్స్ ఏమే చూసాం కదా అనుకుంటారనేసి ఒకసారి అలా చూపిస్తున్నాను. అన్నిట్లో కూడా 1 గ్రాములు అన్ని mixed collection.
So 399 rupees only అనమాట. జస్ట్ 399 రూపాయలండి. పళ్ళు, బ్లౌజు. అండ్ సారీ మీద మళ్ళీ మనకి ఇలా మధ్యలో పెద్ద బుట్ట వచ్చింది చూసారు కదా. ఇలా సారీ అంతా కూడా ఆల్ ఓవర్ క్రీపర్ అయితే వచ్చిందనమాట. పళ్ళు జస్ట్ ప్రైస్ 399 రూపీస్ ఓన్లీ అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
సో బ్లౌజ్ అండి.
శారీ లుక్ అయితే ఎక్సలెంట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399, 399 రూపాయలు పడుతుందండి. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. సేమ్ కలర్ కాంబినేషన్స్ కూడా వస్తూనే ఉన్నాయి.
అంజుకి కాల్ చేసి వస్తుందేమో అడగరా.
ఇంకా రాదు మేడం, 4:30 రాదు.
So beautiful pink
Yellow
yellow Paithani border.
designs, colour combinations అన్నీ కూడా వేరియేషన్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి చిన్న చితక misprint are weaving defect ఏదైనా రావచ్చు, డ్యామేజ్ అయితే ఏది రాదు.
Yellow, so lemon, beautiful colours అండి.
కలర్ కాంబినేషన్ చూసుకోండి. కలర్స్ ఇవన్నీ కూడా కల్నేత కలర్స్ అండి. మళ్ళీ మీరు మొబైల్లో స్క్రీన్ షాట్ తీసి కలర్స్ ఫొటోస్ పెట్టండి అంటే కొంచెం లైట్ డార్క్ వస్తున్నాయి. ఎగ్జాక్ట్ అయితే కొన్ని కలర్స్ దిగట్లేదు కలనేత కలర్స్ కాబట్టి. మీకు ఏ doubt ఉన్నా నియర్ బై అయితే షాప్ visit చేసి చూసుకోండి.
So Lux green, lavender shade, yellow అనమాట, పింక్. బాగున్నాయి, చాలా బాగున్నాయి కలర్స్ అండ్ డిజైన్స్ మాత్రం.
కలర్ కాంబినేషన్స్ ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అండి. చూడండి, ప్రతి కలర్ లో ఎన్ని షేడ్స్ ఉన్నాయి చూసుకోండి. హల్దీలకైతే ఎల్లో ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 అండి.
జస్ట్ 399 రూపీస్ ఓన్లీ అండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ రెండు అవైలబిలిటీలో ఉంటాయి.
సో పింక్, సో మనకి వచ్చరికి మంచి టొమాటో రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ అనమాట.
చూడండి, violet colour,
Lavender, violet,
colour combinations.
so blue with pink shade. చాలా బాగున్నాయి సారీస్ అయితే మాత్రం. సేమ్ షేడు అండ్ మనకి డిజైనర్ వేర్ అనమాట. Lemon yellow.
ఇదిగోండి, కొంచెం లెమన్ ఎల్లో ఎక్కువ ఎందుకు చూపించాను, ఇప్పుడు హల్దీ స్పెషల్ కాబట్టి స్పెషల్గా తెప్పించాను. లెమన్ ఎల్లోలు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 399. చూడండి, బ్లౌజ్ శారీ లుక్ ఇలా ఉంటుంది, ఎక్సలెంట్ వస్తుంది. ప్రైస్ 399 పడుతుంది. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ మీకు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ టైం వెళ్ళిపోదాం.
షూర్ అండి.
సరికి నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న ఐటమ్ ఫ్యాన్సీ డిజిటల్స్ అండి. ఫ్యాన్సీ టస్సార్ డిజిటల్స్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది. మొత్తం కూడా Fancy tussar digital ప్రింట్లు అండి.
399 rupees.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇది షోల్డర్ డిజైన్. ఇలా చూడండి,
So beautiful sari అండి.
sari look వచ్చేసరికి ఇలా ఉంటుంది.
మంచి గ్రే అండ్ మనకి వచ్చరికి మెంతి కలరు.
దయచేసి ఎవరు కూడా పళ్ళు వైపు పిక్కు పెట్టి అన్న ఈ శారీని అడగద్దు, శారీ వైపే పిక్ పెట్టండి. అందుకే శారీ వైపు టర్న్ చేసే చూపిస్తున్నాను.
ఓకే అండి.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399.
399 రూపీస్ మాత్రమే అయితే పడుతుంది అనమాట. వెరీ డార్క్ మనకి నెమలి పింఛం కలర్ కి వైన్ ద్రాక్ష colour, pink colour flowers and మనకి వచ్చరికి కాఫీ కలర్ అనమాట.
మొత్తం కూడా టస్సర్సే, మొత్తం టస్సర్ డిజిటల్స్. మీకు single sari నుంచి full quantity ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
Sari with blouse. Okay,
price 399 పడుతుంది.
beetroot colour checks same pattern లో మనకు వచ్చరికి సీ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది.
కలర్ కాంబినేషన్స్,
మెంతి కలర్ కి మనకు వచ్చరికి క్రీమ్ బార్డర్ అనమాట. సో లావెండర్ విత్ మనకి వచ్చరికి కృష్ణ బ్లూ షేడ్ ఈక్వల్ రేషియోలో బార్డర్ అయితే వచ్చింది.
కలర్స్ డిజైన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి.
చాక్లెట్ బాగుంది. ఇలాంటివి చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు మాత్రమేనండి. సారీ ఎంత వాష్ చేసినా ఏం చేసినా ఇందులో ఒకటి పోయేది లేదు, ఊడిపోయేది లేదండి. అండ్ మనకి సారీని కూడా మెయింటెనెన్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట.
రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ అన్ని కూడా శారీస్ పెద్ద శారీస్ వస్తాయి. పక్కా మెజర్మెంట్ 640 వస్తుంది.
పెద్ద చీరలు. కటింగ్ కూడా ఎక్కువ వస్తుంది అండ్ కుచ్చులు కూడా ఎక్కువ పడతాయి అనమాట. మిస్ చేసుకోవద్దండి. ఇది మనకి డోరియా లైన్ కూడా అడిషనల్ గా వచ్చింది. సో ఇదంతా కూడా మనకి డిజిటల్ ఫ్లవర్ బార్డర్ అయితే వచ్చింది పిస్తా గ్రీన్ మీద. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు మాత్రమేనండి. Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ మనకు వచ్చరికి బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో.
శ్రీ షిమ్మర్
సో నెక్స్ట్ వచ్చేసరికి నెమలికంఠం colour. So really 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 nice అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సింగిల్ శారీ కూడా order play.
ఫ్యాన్సీ టస్సర్కి కింద Silver zari border.
Silver line border, green and మనకి వచ్చరికి Kalamkari flowers, grey colour.
Colours designs ఒకసారి చూసుకోండి, క్లాస్ గా ఉంటాయి, డిఫరెంట్ గా ఉంటాయి.
ఈ కలర్ రావడమే చాలా tough, grey colour, yellow.
Price వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. వీడి హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. నేను మీకు శాంపిల్ కి చూపిస్తున్నాను ఇవన్నీ కూడా డిజైన్స్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ తీసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
షూర్ అండి.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి కాంజీవరం పట్టు శారీస్, ఫుల్ హెవీ ఫ్యాబ్రిక్ అండి. మీరు అమ్మవారికి కట్టాలన్నా, అమ్మవారికి పెట్టాలన్నా కూడా, లేదా మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టాలన్నా ఎక్సలెంట్ ఉంటుంది కలెక్షన్ అయితే. మామూలుగా ఇది 1000+ ఉంటుంది. మనం ఇస్తున్న special offer price only for 399.
399 rupees only అనమాట.
399 లో సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399.
సో బ్లౌజు
పళ్ళు పాటు చూడండి ఎంత హెవీగా ఉందో. బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి బోర్డర్ వస్తుంది.
బోర్డర్ వస్తుంది.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 లో అన్లిమిటెడ్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. ఇలా చూడండి,
So colours green shade,
same colour same design ఒక 5 కావాలి 6 కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది. ఇలా చూడండి, సేమ్ డిజైన్ సేమ్ కలర్. అలా మీకు డబల్ కావాలి, 4 కావాలి, 5 కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
గ్రీను, ఎమరాల్డ్ పచ్చ, bottle green.
ఇలా చూడండి, Designs colour combinations చూడండి, ప్రైస్ చూసుకోండి. ఇవి మీరు మార్కెట్లో ఎక్కడ చూసినా సరే మినిమం 800 900 దొరుకుతుంది.
399 rupees only అనమాట.
మనం ఇస్తున్న price special offer price only for 399. ఇలా చూడండి,
సో రిచ్ పళ్ళు వస్తుంది.
మీకు ఏమి నచ్చినా ఏది నచ్చినా కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్స్ తీసి షేర్ చేయండి. మీకు ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సో ఫుల్ సారీస్ లుక్ అనమాట. ఫుల్ సారీస్ మీరు పిక్ తీసుకోవడానికి కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి సీ బ్లూ షేడు, చాలా డిఫరెంట్ ఉంది, చాలా చాలా డిఫరెంట్ ఉందండి.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చూసుకోండి. కలర్స్ 3-4 కలర్స్ వస్తాయండి. డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతూనే ఉంటాయి.
వాటి మీద మనకి బుటాస్ అనేది చేంజ్ అవుతున్నాయి అన్నమాట.
డిజైన్స్ కూడా చూడండి. మీకు ఒకవేళ హోల్సేల్ వాళ్ళు వీడియో కాల్ చేయలేమన్నా కొంచెం పిక్స్ ఏమన్నా షేర్ చేస్తారా, మేము గ్రూప్లో అప్లోడ్ చేసుకుంటే మీకు పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తారు.
ఇదిగోండి.
సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. కేవలం 399 రూపాయలు మాత్రమే అనమాట. మెయిన్లీ కలర్స్ వచ్చేసరికి మనకి రెడ్డిష్ పింక్, అలానే మనకి dark pink shade and sea blue and green colour and మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓవరాల్ గా 5 షేడెడ్స్ అండ్ కానీ వాటిల్లో మనకి నెంబర్ ఆఫ్ బుట్టాస్ అనమాట. బుట్టాస్ అయితే చేంజ్ అవుతున్నాయి. అండ్ రెడ్ పింక్ చూసారు కదా. సో షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ అండి, మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ ఓన్లీ అండి. అండ్ దీనికి ముందు మనం పెట్టిన సారీస్ కూడా డిజిటల్స్ కదండి, టస్సర్ డిజిటల్స్ అవి కూడా
టస్సర్ డిజిటల్ కూడా 399 పడుతుంది. దానికి ముందు 1 గ్రామ్ పట్టు శారీస్ అవి కూడా 399 పడుతుంది. వరుసగా 3 ఐటమ్స్ 399 పెట్టాను. ఈ రోజు మన వీడియోలో 249 నుంచి 399 వరకు కలెక్షన్ ఉందండి.
అవునండి.
కలెక్షన్ కూడా ప్రశాంతంగా చూడండి. మీకు ఏం కావాలో కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. హోల్సేల్ వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, హ్యాపీగా వీడియో కాల్ యూస్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Thank you so much అండి.